క్యాబేజీఆకులతో మీ కీళ్ల నొప్పులను నయం చేసుకోవచ్చు. మనమంతా ఎప్పుడో ఒకప్పుడు పాదాల వాపుతో బాధపడి ఉండి ఉంటాం. ఎక్కువసేపు నుంచోవడం వల్ల గాని, గర్భిణీ స్త్రీలలో గాని ఈ పాదాల వాపు వస్తుంది. అయితే ఈ వాపు వచ్చిన వెంటనే పడుకునే కంటే మనం ఇంట్లోనే తయారు చేసే మందుతో వీటిని తగ్గించుకోవచ్చు. వందల సంవత్సరాల నుంచి క్యాబేజీ ఆకును కీళ్ల నొప్పులకు ఔషధంగా వాడుతున్నారు. క్యాబేజీ అతిమూత్ర విసర్జనను తగ్గించడమే కాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ కాంపౌండ్గా కూడా పనిచేస్తుంది. క్యాబేజీ రసంతో లాక్టిక్ ఆమ్లం ఎక్కువగా ఉండి అది యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. ఈ కాంపౌండ్స్ వాపును తగ్గించి నొప్పిని కూడా తగ్గిస్తాయి. క్యాబేజీ ఆకులు నొప్పి వస్తున్న కీళ్లపై చుట్టుకుంటే కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. క్యాబేజీ ఆకులను మీ కీళ్లకు చుట్టుకోవడం ఎలా తెలుసుకుందాం. సాధ్యమైనంతగా శుభ్రపరిచిన ఆకులను తీసుకొని బయటి పొరను తొలగించి కాండాన్ని తీసివేయాలి. ఈ ఆకులను ఒక కాటన్ గుడ్డలో ఉంచాలి. దీనిపై ఒక ప్లాస్టిక్ తొడుగును కప్పి ఉంచాలి. ఈ క్యాబేజీ ఆకుల తొడుగును నొప్పి ఉన్న చోట రెండు నుంచి నాలుగు గంటల పాటు ఉంచాలి. ఈ ప్రక్రియను మళ్లీ మళ్లీ చేసుకోవాలి అంటే తాజా ఆకులను వినియోగించుకోవాలి. కొంతమంది నిద్రపోయే ముందు ఈ తొడుగులు చుట్టుకొని రాత్రంతా ఉంచుతారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.